ధర్మో రక్షతి రక్షిత అనే చందాన ధర్మాన్ని కాపాడే క్రమంలో మనమంతా
ఇప్పుడున్న జన సైనికుల్లో అందరిలో హృదయాల్లో కూడా భగత్ సింగులు, సావర్కరులు, తానాజీలు, సుభాష్ చంద్రబోసులు రగలాలి దీపోత్సవ సందర్భంగా.
వెంకటరమణ గోవింద
శ్రేష్మయత్నశరద్బలిః ఆదిత్యవర్ణతపసోదజాతో వనస్పతస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుబంధమాజాంతరాయాస్తబాహ్యా లక్ష్మీః. శుద్ధోదకస్నానం సమర్పయామి. ఓం ఏకాహజాతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తపః సర్వాణి రూపాణి ప్రతిభేదः నామాని కృత్వా అభిమగ్నకృతమస్తే యస్య ప్రయతో భూత్వా జహదాదాత్యనంతః శ్రియః పంచరసంజ శ్రీకామస్య చ శ్రియః కాంతాయ కళ్యాణ ప్రజానుభవాత్మనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద. ఓం.
ఈ యొక్క వస్త్రాలు చాలా జాగ్రత్తగా చూసుకొని వెలిగించండి. ఓం గోవిందాయ నమః అంటూ స్వామికి వెలిగించండి. దీపాలు ఒకటో మూడో వెలిగించి వెనక్కి రండి. అందరికీ అవకాశం ఇవ్వాలి. మనం అందరూ బాగుండాలనుకునే దేశానికి పుట్టిన వాళ్ళం. సర్వే జనా సుఖ. ఇప్పుడున్న జన సైనికుల్లో అందరిలో హృదయాల్లో కూడా భగత్ సింగులు, సావర్కరులు, తానాజీలు, సుభాష్ చంద్రబోసులు రగలాలి దీపోత్సవ సందర్భంగా.
నమస్సుమాంజలి. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారండి ప్రాయశ్చిత దీక్షని. ప్రాయశ్చిత దీక్ష అంటే ఏంటో మనందరికీ తెలిసిందే కదా. అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే కల్తీ జరిగిందో లడ్డూ ప్రసాదంలో, దాన్ని మనందరం కూడా క్షమి మనందరం కూడా క్షమార్పణ చెప్పుకుంటూ మన వంతు ప్రాయశ్చితంగా చేసేటువంటి ఈ దీక్ష, ఇంతటి మహోన్నతమైన దీక్షలో మనల్ని అందరినీ భాగస్వాములు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాం.
చేసుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఈ దేశం సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ప్రజలందరూ బాగుండాలని మనం నిత్యం కొలిచే వెంకటేశ్వరుని తిరుమల తిరుపతి దేవస్థానం పైకి వెళ్ళి దర్శనం చేసుకుని ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటాం. అలాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో అందరికీ ఎంతో అభిమానము ఇష్టం కలిగినటువంటి తిరుమల తిరుపతి ప్రసాదంలో కల్తీ జరగడం అన్నది చాలా బాధాకరమైన విషయం.
ఆంధ్ర రాష్ట్రంలో ఒక దురదృష్టవశాత్తు స్వామివారి లడ్డు విషయంలో ఒక అపచారం జరిగింది. ఆ అపచారానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో తెలిసి తెలియక మనం తప్పు లేకపోయినప్పటికీ ఆ తప్పుని మనదే తప్పుగా భావిస్తూ ఇవాళ హిందూ జన బంధువులందరూ కూడా వారి వారి ఇళ్లలో, దేవాలయాల్లో, కూడళ్లలో, వివిధ మాధ్యమాల ద్వారా వివిధ ప్రదేశాల్లో కూడా అత్యద్భుతంగా గత పదకొండు రోజులుగా ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తూ ముఖ్యంగా శ్రీవారి యొక్క ఓం నమో నారాయణ అనే నగర సంకీర్తన, నామ సంకీర్తనలు చేస్తూ స్వామివారికి వారి యొక్క అకుంఠితమైన భక్తిని చాటుతున్నందుకు.
వెంకటరమణ గోవింద. ధర్మాన్ని కాపాడమన్నారు కానీ ధర్మాన్ని నాశనం చేయమని చెప్పలేదు. తిరుపతి ప్రసాదం అంటే ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ ప్రసాదాన్ని కూడా ఇవాళ కల్తీ చేసినటువంటి మరి వాళ్ళు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఇందాక గురువు గారు అన్నట్టు ఒక పిచ్చోడు చిన్న అగ్గుపొల్లేస్తే అంత పెద్ద రథం కాలిపోయిందంటే ఎవరు నమ్ముతారా? మీరందరూ కూడా చాలా మంచి పని చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకే వదిలేసి ధర్మాన్ని కాపాడారని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మనస్ఫూర్తిగా మీ అందరు యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నారు. మరొకసారి.
చాలా రాజకీయాలు మాట్లాడవలసిన పని లేదు. కాకపోతే శ్రీ పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో అపవిత్రత జరిగిందని ఆయన ఎంతో ఆవేదనతో ఎవరికి రాని ఆలోచనలో ప్రపంచంలో ఎవరికి కూడా రాలేదు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఆలోచన. తప్పు జరిగింది, ఆ తప్పుని ఎలా సర్దిద్దుకోవాలి అంటే దానికి ఒకటే ప్రాయశ్చిత్త దీక్ష. ఆ దీక్ష చేస్తే ఎంతో కొంత ఆ దేవుడికి ఏదో మేలు చేసినట్టు ప్రజలకి కీడు లేకుండా అవుతాయని దానిని ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసిన అయోధ్య శ్రీరాముడి పట్టాభిషేకానికి కూడా ఇదే లడ్డూ పట్టుకెళ్ళారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర. అది మరీ గొప్ప దారుణమైన తప్పుదనం. అటువంటి అన్ని ఆలోచించి ఆయన మనసు చలించి ఈ విధమైన కార్యక్రమం చేశారు, అంతేకాని ఏ విధంగా కాదు. దయచేసి ఎవరు ఏమైనా సరే ఇక్కడ రాజకీయం మాట్లాడితే మళ్ళీ వెంకటేశ్వర స్వామిని క్షమించమని కోరుతున్నాం. ఎందువల్లంటే మేము ఓన్లీ హిందూ ధర్మాన్ని కాపాడుదాం, అలాగే ఏ ధర్మానికి అన్యాయం జరిగినా సరే మేము ఉంటాం జనసేన పార్టీ అని తెలియజేయడానికే ఈ దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. ఓకే, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవిందా గోవిందా. Thank you.